అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు, విశ్రాంతాధికారి లక్ష్మీనారాయణ గారు, కంఠమనేని రవిశంకర్ గారు, శ్రీ అప్పసాని రాజేష్ గారు, స్వర కరవాలం జోస్వా తిరునగర్ గారు, అలాగే స్వర భాస్వరం వినయ్ పాలడి వినీల గారు, ఇక్కడ ఈ కార్యక్రమానికి కథానాయిక, ఒక రకంగా కథానాయక మొల్ల రచయిత్రి ఎనగంటి లావణ్య గారికి, ఇక్కడ ఇచ్చేసిన ఆత్మీయ అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సంబంధించి ముందుగా ఎనగంటి లావణ్య గారు రెండు విషయాలు ఆవిడ గురించి చెప్పాలి. ఆవిడ విద్యావంతురాలు, డబల్ ఎంఏ, మన తెలుగులోనే కాకుండా హిందీలో కూడా ఎంఫిల్ చేశారు, పిహెచ్డి చేశారు. ఆవిడ అనేక పుస్తకాలు రాశారు. కానీ Chandrababu నాయుడు గారి గురించి అన్ని అన్ని విషయాల కంటే కూడా, అన్ని పుస్తకాల కంటే కూడా ఆయన పాలనలో వెలికిరాని విషయాలు అనేటువంటి ఒక పుస్తకం ఉంది. అలాగే శ్రీరామచంద్ర రాజ్యం, ఇది అందరినీ ఆకట్టుకునే అంశం. ఎందుకంటే త్రేతాయుగానికి ఈ కలియుగానికి, త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు అంటే ధర్మం నాలుగు పాదాలు నడిచిన రోజుల్లో, ప్రజలు కూడా ధర్మాత్ములై ఉన్న రోజుల్లో శ్రీరాముడు అలవోకగా అలసట లేకుండా పరిపాలించగలిగారు. ఈ కలియుగంలో ఎవడికి వాడే రావణాసురులు మనకు ప్రతి వీధిలో, గల్లీలో, రోడ్డు మీద ఎక్కడ చూసినా రావణాసురులు, నరరూప రాక్షసులు కనిపిస్తున్న ఈ ఈ కలియుగంలో రామరాజ్యాన్ని అందించడం అనేటువంటిది ఎంత కష్టమైన విషయమో దాన్ని ఇంచుమించుగా Chandrababu నాయుడు గారు సాధించారు. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సాధించగలిగారు. అయితే దురదృష్టం ఏంటంటే మనం కలియుగంలో ఉన్నాం. యుగ పురుషుడు తన ప్రభావం తను చూపిస్తూ ఉంటాడు. త్రేతాయుగమైన ద్వాపరయుగమైన ఆనాడు ప్రజలు కూడా నీతిని ధర్మాన్ని ఆచరించేవారు. ఇవాళ మనలో కూడా కొన్ని మార్పులు వచ్చినాయి, మాయా మర్మానికి లోపడుతూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో Chandrababu Naidu గారి గురించి ఆవిడ ఈ పుస్తకం రాయడానికంటే చెయ్యి తిరిగిన రచయిత ఎవరైనా సరే రాయగలుగుతారు, ఎవరైనా రాయగలుగుతారు. కానీ ఆవిడకి Chandrababu నాయుడు గారికి అనేక మంది అభిమానులు ఉంటారు, హార్డ్ కోర్ అంటే ప్రాణాలు ఇచ్చేసేంత అభిమానులు ఉంటారు. కానీ ఈవిడ భక్తురాలు. ఎలాగంటే ఇదివరకు నేను ఒక రెండు రెండు మూడు నెలల క్రితం ఒక బుక్ ఆవిష్కరణలోనే ఆవిడని మొట్ట మొట్టమొదటిసారిగా చూడటం జరిగింది. Chandrababu నాయుడు గారి పేరు ఆవిడ నోట్లో తలుచుకున్నప్పుడు ముఖంలో ఒక రకమైన భక్తి పారవశ్యం కనిపించింది, తాదాత్మ్యత కనిపించింది. ఏంటి ఎంత ఈవిడలో Chandrababu నాయుడు గారి పేరు తలుచుకుంటే అని మా రాజేష్ గారిని అడిగాను. ఎవరండి ఆవిడ ఏంటంటే ఈవిడ ఫలానా ఆవిడండి, ఈ పుస్తకాలు రాశారు Chandrababu నాయుడు గారి గురించి, త్వరలోనే ఆవిష్కరణ కూడా చేస్తారంట అని చెప్పన్నారు. అప్పటి నుంచి తర్వాత కొన్ని పుస్తకాలు ఆవిడ పుస్తకాలను చదవడం జరిగింది. సులభమైన సరళమైన ఆవిడ శైలి, సులభతరంగా అర్థమయ్యే రీతి, అంటే పదాడంబరం ఉంటుంది. సాధారణంగా రచయితలు ఏదైనా రాసినప్పుడు పదాడంబరం అంటే గ్రాంధికాన్ని వంపేసి వాళ్ళ రచన తాలూకు సాంద్రతని బలాన్ని చూపించడం కోసం ఏం చేస్తారంటే పదాడంబరాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. కానీ చాలా సులభంగా నారికేళ సలిలము భంగిందంటే నారికేళ సలిలం అంటే కొబ్బరి నీళ్ళు. నేను కూడా పదాడంబరం వాడుతూ ఉన్నాను. అలా కాకుండా కొబ్బరి నీళ్ళు ఎంత అయితే మధురంగా ఉంటాయో లేత కొబ్బరి నీళ్ళు, లేత కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు ఎంత అయితే మనకి ఆ దాహం తీరుతుందో, అంటే తెలుగు భాషాభిమానులకు కానీ తెలుగు పట్ల ఆసక్తి, అనురక్తి, అభిమానం, ప్రేమ, గౌరవం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈవిడ రచనలు చదివినా అందులోని విషయాన్ని గ్రహించిన చాలా సంతోషం కలుగుద్దండి. ఆ భాగ్యం నాకు కూడా కలిగింది. ఆ పుస్తకాలు నేను కూడా చదవడం జరిగింది. అలాగే ఈవిడ రాసిన ఈ పుస్తకాలన్నీ కూడా తప్పనిసరిగా కొన్ని చదవండి. ఎందుకంటే అంటే ఇది ఆవిడ విద్వత్తుకి మనం వెల నిర్ణయించడం కాదు, ఆ శ్రమకు మనం వెల నిర్ణయించడం కాదు. కానీ కొన్ని చదివితే మనకు బాధ్యత ఉంటుంది. మనకి ఆ పుస్తకాన్ని చదివి తీరాలన్న ఒక బాధ్యత కల్పిస్తూ ఉంటుంది. కానీ ఈవిడ విషయంలో సీబీఎన్ అభివృద్ధి రథసారథి పుస్తకం, అలాగే నిరంతర ప్రగతి కాపర్ అనేటువంటిది హిందీలో కూడా రాశారు. అంటే ఉత్తర భారతీయులు కూడా Chandrababu నాయుడు గారి గురించి మనం ఏ నార్త్ ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఆంధ్రప్రదేశ్ అని చెప్తే మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారి గురించి తలుచుకుంటారు. అలాగే బాబు గారి గురించి మీ మీ సి మీ మీ సీఎం Chandrababu నాయుడు గారు కదా, నాయుడు స్టేట్ అని చెప్పేసి అంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇటీవల కాలంలో మనం బయట రాష్ట్రాలకు వెళ్తుంటే మనం ఇంకా కొంచెం జాలిగా చూస్తూ ఉన్నారు. అది ఎందుకో మనందరికీ అర్థమైంది ఈ నాలుగున్నర ఏళ్ళలో చూసిన తర్వాత. తర్వాత ఈ Chandrababu గారి విషయంలో లావణ్య గారు ఆవిడ చేసిన కృషికి ఒక రకంగా ఈ కార్యక్రమం ఎంత విజయవంతమైందంటే ఆవిడలోని నిర్మలం, చిత్తశుద్ధి గల నిబద్ధతతోటి నిజాయితీగా ఏమైనా ఏ విధమైన వేరే ఆసక్తులు లేకుండా ఏ రకమైన పదవీ లాలస కానీ పార్టీలో పేరు తెచ్చుకున్నా కానీ ఇలాంటి ఏమీ ఆవిడ లేదు. కేవలం Chandrababu నాయుడు గారి మీద భక్తి, ప్రజలందరికీ ఈ పుస్తకాల ద్వారా తన తన అభిమానాన్ని చాటుకుంటం జరిగింది. అందరు కూడా ఈ పుస్తకాలు చదవండి దయచేసి, చాలా బాగా రాశారు ఆవిడ. అలాగే ఇక్కడ మనం ఇంకొక మాట చెప్పుకోవాలి, రఘురామకృష్ణరాజు గారు. రఘురామకృష్ణరాజు గారి గురించి సాధారణంగా ఒక ఎంపీ మనం ఇవాళ చాలామందిని చూస్తూ ఉన్నాం. ఒక వార్డు మెంబర్ అయితేనో ఒక కౌన్సిలర్ కౌన్సిలర్ అయితేనో వాళ్ళకి మనకి ఆకాశంలో ఉంటున్నారు అందుబాటులో లేకుండా. The down to earth person అంటే సగటు పౌరుల్లాగా, అంటే నెక్స్ట్ డోర్ మన పక్కింటి పెద్ద ఆయనలాగా ఆయన అందరిలో కలిసే తీరు, అలాగే ఈ నాలుగున్నరేళ్ళ నుంచి ఆయన పోరాడిన తీరు, ప్రజల గొంతై ఆయన వినిపించిన తీరు చూసిన తర్వాత ఒక రెండు మాటలు చెప్పాలనిపించింది ఆయన గురించి. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది చరిత్రలో నిలిచిపోయే పేజీలు. ఆ పేజీల్లో ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారికి ఒక పేజీ ఉంటుంది. ఆ పేజీలో ఆయన నిరంతరం నిత్యం, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కంటిలోని నలుసు, చెప్పిలోని రాయ, చెవిలోని జోరేయ. ఆయన అంటే ఆయన చెప్పిన విధానం అందరికంటే ముందు ఆయన తన పోరాటాన్ని మొదలుపెట్టారు. అలాగే నాకేమనిపిస్తుందంటే, నాకు ఎంతో సంతోషం అంటే కరెక్ట్గా ఆయన మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలు పెడతారు. అది మధ్యాహ్నం ఒంటి గంట మొదలు పెట్టేటప్పటికి ఆయన ఆయన ఎవరైతే ఈయన మాటలు విని వాళ్ళందరూ శుభ్రంగా ఫోన్ చేసి కూర్చుని చూస్తూ ఉంటారో, ఎవరైతే ఈయన ఎవరినైతే ఎక్కుపెట్టారో ఈయన బాణం అంటే యుద్ధం క్షాత్రధర్మం కదా, అది ఈ నాలుగున్నర రోజుల నుంచి పూర్తిగా చేస్తూ ఉన్నాడు. ఈయన ఎగరేసిన సమర పతాకం ఏదైతే ఉందో అది వాళ్ళకి సమర పతాకం ఎగురుతుంటే సున్నితమైన గాలి వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకి అగ్నిశకలా తగులుతూ ఉంది. కరెక్ట్గా వాళ్ళు భోజనాన్ని కూర్చుంటారు. ఈయన రచ్చబండ మొదలు పెట్టేటప్పటికి ఆ రచ్చబండ వాళ్ళు భోజనం చేయలేరు ఇంకా, ఎందుకంటే ఈయన వాళ్ళు ఊచకోతకు వస్తూ ఉంటాడు అన్నమాట. అంటే ఇందులో అబద్ధాలు కానీ అతిశయోక్తులు కానీ ఏముండవు, అన్ని నిజం. ఆ రోజు పత్రికాధిపతులు కానీ మీడియా ఛానల్స్ కానీ ఇంకా కొద్దిగా లేట్ అవుద్దామో, ఇవాళ వచ్చిన వార్త రేపు వేస్తారో లేదంటే రేపు సాయంత్రం డిబేట్ చర్చలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ రోజు ఉదయం జరిగింది మధ్యాహ్నానికి వేడి వేడిగా వండి వార్చి శుభ్రంగా అందరికీ కూడా మష్టాన్న భోజనం, అందరికీ ఏంటంటే ఉపశమనం. అంటే ఒక అరాచకం జరుగుతున్నప్పుడు, ఒక బూచోడు రాష్ట్రాన్ని నలిపేస్తున్నప్పుడు ఈయన మాటలు వింటుంటే బీపీ ఉన్న వాళ్ళు బీపీ టాబ్లెట్లు వేసుకునే పని లేదండి, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతుంటే చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఉపశమనం కలుగుతూ ఉంటుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటే రాష్ట్ర ప్రజల తరఫున ఆయన మరింతగా ఈ రెండు మూడు నెలల బాగా రుబ్బి రుబ్బి వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.